యేసయ్యా యేసయ్యా.
Hope Nireekshana TV ప్రేక్షకులకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. మనం గత ఎపిసోడ్లో యేసయ్య ఈ భూమి మీద గడిపిన చివరి వారం రోజుల్లోని శనివారం గురించి తెలుసుకున్నాం. ప్రస్తుతం మనం మరుసటి దినమైన ఆదివారం గురించి ధ్యానించుదాం.
Hosanna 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 hosanna.
యూదుల క్యాలెండర్ ప్రకారం ఆ రోజు మొదటి రోజు కాగా యేసుకు మాత్రం అది చివరి ఆదివారం. ఎలాగైనా క్రీస్తును పట్టి బంధించి చంపాలని ఓవైపు ప్రధాన యాజకులు, మరోవైపు పెద్దలు పన్నాగాలు పన్నుతుండగా అన్నీ ఎరిగిన యేసు మాత్రం తన తండ్రి తనను ఏ పని మీదైతే పంపించాడో ఆ పని పూర్తి చేయడంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నాడు.
మరికొద్ది రోజులలో మనుష్య కుమారుడు అప్పగింపబడనున్నాడని, ఘోరాతి ఘోరంగా హింసింపబడి మరణించబోతున్నాడని ఎరిగి తన వదకు తనను తానే సిద్ధపరుచుకున్న క్రీస్తు తన శిష్యులకు ఎన్నో ఉపమానాలను బోధిస్తూ తను వచ్చిన కార్యం పూర్తి చేసి తన తండ్రి వద్దకు తిరిగి చేరిన తర్వాత ఈ భూమిపై తన సువార్తను చాటడానికి, సర్వలోకానికి రక్షణను అందించడానికి అనువుగా తన శిష్యులను సిద్ధం చేసే పనిలో నిమగ్నమవుతాడు. మరోవైపు యేసును ఎలాగైనా పట్టి బంధించి చంపాలని అందుకు అనువైన సమయం కోసం ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు ఎదురు చూస్తూ ఉంటారు.
ఆ ఆదివారం యేసు బేత్పగే, బేతనియా గ్రామాల వద్దకు వచ్చి తన శిష్యులను ఇద్దరిని పిలిచి, మీరు మీ ఎదుటనున్న గ్రామానికి వెళ్ళండి. అక్కడ ఏ మనుష్యుడు ఎన్నడూ కూర్చున్నని గాడిద, గాడిద పిల్ల మీకు కట్టబడి కనిపిస్తాయి. వాటిని విప్పి నా వద్దకు తీసుకురండి. ఎవరైనా మిమ్మల్ని అడిగిన ఎడల ఇవి ప్రభువునకు కావలసి ఉన్నవి అని వారికి చెప్పమంటాడు. క్రీస్తు ఆజ్ఞ మేరకు శిష్యులు ఆ గ్రామానికి వెళ్ళి గ్రామపు తలవాకిట వారికి కనిపించిన గాడిదను, గాడిద పిల్లను కట్లు విప్పి తీసుకుని వస్తుండగా అంతలో అక్కడ ఉన్న ఆ గ్రామం వారు, మీరు ఏం చేయుచున్నారు అని అడుగగా, ఇవి ప్రభువునకు కావలసి ఉన్నవి అని వారితో చెప్పి ఆ గాడిద, గాడిద పిల్లను యేసుక్రీస్తు వద్దకు తీసుకువస్తారు.
యేసు యెరూషలేము వచ్చాడని, చనిపోయి తిరిగి లేపబడ్డ లాజరు కూడా ఆయనతోనే ఉన్నాడని తెలుసుకున్న ప్రజలు తండోపతండాలుగా యేసును చూడడానికి యెరూషలేము వీధుల్లోకి వస్తారు. శిష్యులు తీసుకొచ్చిన ఆ గాడిద పిల్లపై ప్రజలు తమ బట్టలు వేయగా యేసు ఆ బట్టల మీద కూర్చుంటాడు.
పదివేల మందిలో అతి సుందరుడైన యేసు గాడిద పిల్లనెక్కి వస్తున్న ఆ దారి పొడవునా తమ బట్టలు, వారి పొలాల్లో నరికిన చెట్ల కొమ్మలను పరిచి ఖర్జూరపు మట్టలు పట్టుకుని స్వాగతం పలికారు. hosanna, hosanna, hosanna అని కేకలు వేస్తూ, దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతించబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అంటూ ఆనందంగా కేకలు వేసి ఆనందించారు.
ఊరి మొదట కట్టబడిన గాడిదను, గాడిద పిల్లను యేసు ఎంచుకొనడంలోనూ, వాటి కట్లు విడిపించబడడంలోనూ, అదేవిధంగా గాడిద పిల్లను అధిరోహించి రావడంలోనూ ఎన్నో తెలియని మర్మాలు దాగి ఉన్నాయి. ఆనాడు మోషే ఐగుప్తు దేశంలో దేవునిచే ఆజ్ఞాపించబడిన వాడే ఫరో రాజు దగ్గరకు వెళ్ళి ఇశ్రాయేలీలకు సంబంధించి పురుషులు, స్త్రీలు, వారి పిల్లలతో పాటు వారి సంపాదన మొత్తానికి విడుదల కావాలని అడుగుతాడు. అడిగి కట్టబడి ఉన్న వారి బానిస జీవితాల నుండి విడుదలను అందిస్తాడు. అలాగే లోక సమస్యలతో కట్టబడి సతమతమవుతున్న మన జీవితాలను, మన పిల్లల జీవితాలను, మన కుటుంబాలను సమస్యలు అనే కట్ల నుండి విడిపించి మన జీవితాలకు ఓ సార్థకతను కల్పిస్తాడు.
ఆ కాలంలో రాజులు గుర్రంపై రావడాన్ని యుద్ధానికి చిహ్నంగా భావిస్తారు. అలాగే గాడిదపై రావడాన్ని శాంతి సమాధానాలతో వస్తున్నాడని గుర్తించేవారు. అప్పట్లో రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు గుర్రంపై వెళ్ళి జయించిన తర్వాత గాడిదపై సమాధానంతో వస్తారు. యేసు కూడా ఆ ఆదివారం గాడిద పిల్లనెక్కి రావడాన్ని బట్టి తాను మృతినొందిన పిదప మరణాన్ని జయించి శాంతి సమాధానాలతో తిరిగి వస్తానని మనకు ముందే తెలిపినట్లుగా భావించవచ్చు. ఈ విధంగా మనం చెప్పుకునే మట్టల ఆదివారం నాడు యెరూషలేము దేవాలయంలో గడిపి ఆ తర్వాత ఆయన ఆ సాయంకాలం తన శిష్యులతో కలిసి బెతనియా గ్రామానికి వెళ్తాడు.
ఇలా యేసు జీవితంలోని చివరి ఆదివారాన్ని యెరూషలేములో శిష్యులతో ఇంకా అనేక జనులతో కలిసి సంతోషంగా గడుపుతాడు. మరుసటి దినమైన సోమవారం గురించి తరువాతి ఎపిసోడ్లో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, మీ కామెంట్ను పోస్ట్ చేసి, మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించగలరు. దేవుని నిండైన ఆశీర్వాదాలు మీరు మెండుగా పొందుకోవాలని ఆశిస్తూ సోమవారం ఎపిసోడ్లో మరలా కలుద్దాం. Thank you. Praise the Lord. Amen.